Hyundai i10 Magna model 2009 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ వీడియో లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ క్లిక్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కు ఫస్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? బట్ పోతే మనం ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి 2009 HUNDAI i10 Magna. Second car వచ్చేసి చూడొచ్చు MARUTI SWIFT VXI 2010. But పోతే ఫస్ట్ కార్ అయితే డీటెయిల్ చెప్తా. ఫస్ట్ చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 Magna model 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, all power window, central locking system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident. But పోతే సింగిల్ ఓనర్ కార్ అన్న, ఓన్లీ 78,000 మాత్రమే రన్ అయింది. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, ఇంజన్ సైలెంట్ ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? సింగిల్ ఓనర్ కార్ అన్న, 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 1,55,000 అన్నారు. ఇప్పుడు మనమైతే 1,44,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 1,44,500లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 2009, 2029 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే సీరియల్ నెంబర్ A7511 అని పెట్టండి, మీకు HUNDAI i10 car owner number అయితే వచ్చేస్తుంది. సెల్ఫ్ డిపాజిట్ సిస్టమ్ ఉంటుంది. 1000 రూపాయలు అనేది ఫోన్పే చేసుకొని మీరు ఓనర్ నెంబర్ తీసుకునేది ఉంటుంది. మీరు కారు కొనే వరకు మా ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఓకేనా? సీరియల్ నెంబర్ A7511 అని పెట్టండి, మీకు ఓనర్ నెంబర్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,44,500లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. బట్ పోతే second car Maruti Swift VXI model 2010 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ పోతే 2010, 2025 నవంబర్ వరకు, ఇయర్ ఎండింగ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, total company paint, non accident, single owner car అన్న. ఇది సింగిల్ ఓనర్ కార్. బట్ పోతే ఆర్సీ వ్యాలిడ్ ఇంకా మీకు దగ్గర ఇంకా 7-8 మంత్స్, 8 మంత్స్ మీకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 7 మంత్స్ తర్వాత రెండు అప్లికేషన్ చేయించుకోవచ్చు. ఓన్లీ 95,000 మాత్రమే రన్ అయింది. Petrol variant, good engine, silent ఉంది, బట్ గుడ్ మైలేజ్ అంటున్నారు. ఓకేనా? టైర్స్ వచ్చేసి 70-80% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
లెదర్ సీటింగ్ ఉంది, power steering, all power windows, ఓకేనా? కార్ అయితే టోటల్ ఎవ్రీథింగ్ ఫైన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 175 అన్నారు, 165 అన్నారు. మనమైతే 1,59,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి, తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 1,59,500లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు 7 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, ఓకేనా? ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. 100% non accident car. 95,000 మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సీరియల్ నెంబర్ A7512 అని పెట్టండి, మీకు షిఫ్ట్ నెంబర్ వస్తుంది, ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.